Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. సినీ నటుడు మోహన్ బాబుకు హైకోర్టు నుంచి బిగ్ షాక్ తగిలింది. ఆయన దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ను కోర్టు కొట్టేసింది. జర్నలిస్ట్పై దాడి కేసులో మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదైన సంగతి అందరికీ తెలిసిందే. సో ఈ కేసులో ఆయన కోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారు. అయితే కోర్టు ఈ పిటిషన్ను తిరస్కరించడంతో మోహన్ బాబును త్వరలోనే పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం ఉందని సమాచారం. అయితే ఈ కేసు సంబంధించి మోహన్ బాబుపై ఎన్నో ఆరోపణలు తీవ్రంగానే ఉన్నాయి. సో జర్నలిస్టుపై దాడి మరియు హత్యాయత్నం వంటి నేరాల్లో ఆయన పాత్రను కోర్టు పరిశీలించింది. కోర్టు ముందు ఆయన హాజరయ్యే సమయంలో ఉన్న అభ్యంతరాలు ఇంకా పోలీసుల విచారణ ఆధారంగా బెయిల్ పిటిషన్ కొట్టివేయడం జరిగింది. సో ఈ పరిణామం సినీ ఇండస్ట్రీలో తీవ్ర చర్చకు దారితీస్తుంది. మోహన్ బాబు అనేక చిత్రాలు నటించి తెలుగు సినీ రంగంలో చాలా ప్రఖ్యాతి గడించాడు. కానీ ఈ కేసు ఆయనకు నెగిటివ్ పబ్లిసిటీ తీసుకొచ్చింది. ప్రస్తుతం మోహన్ బాబుకు అరెస్ట్ చేసేందుకు పోలీసులు సిద్ధం కాబోతున్నారని తెలుస్తుంది. ఇదిలా ఉంటే అల్లు అర్జున్ను ప్రస్తుతం సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాటల ఘటనలో అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. సో మోహన్ బాబుకి బిగ్ షాక్ విషయంలో మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తున్నాను hashtag you.